అందరూ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మర్షి డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి యొక్క ఫలితాలు చెప్పబడే ముందు ఆయా స్థానాల్లో ఏ గ్రహాలు ఫిబ్రవరి మాసంలో ఉన్నాయో తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యలో కేతు యొక్క సంచారం, రవి బుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, అలానే రవి బుధులు మకర కుంభరాశిలో సంచారం చేస్తుండగానే శని కుంభరాశిలో సంచారం చేయటం, అలానే మీనంలో శుక్రరాహుల యొక్క సంచారం. ఇక్కడ విశేషం ఏంటంటే రవి బుధ ఫిబ్రవరి ద్వితీయార్థంలో రవి బుధ శని కూడా మూడు గ్రహాలు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గోచారరీత్యా మనం చూసుకునేటట్లయితే, వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సప్తమ స్థానంలో గురువు ధనధాన్య వృద్ధిని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, లాభాన్ని, భాగ్యాన్ని భాగ్యాన్ని భోగాన్ని, సుఖాన్ని ఇచ్చేవాడు. అక్కడ సప్తమంలో గురువు ఉండటం వల్ల మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉంటుంది, ఇన్కమ్ అనేది గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్ అనేది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదో రకంగా సరైన మార్గంలో, సరైన సమయంలో, ఏదో రకమైన మార్గంలో, అన్ని రకాలైన మార్గాల్లో ప్రతి మార్గాన్ని అన్వేషించుకుంటూ ముందుకు వెళుతూ డబ్బు సంపాదించడం, ఒక ప్రణాళికాబద్ధంగా డబ్బు సంపాదించే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అంటే సప్తమంలో గురువు మంచి చేస్తాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అందువల్లే గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడని అర్థం శాస్త్రంలో. అలానే విందులు, వినోదాలు, శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ గురువు మంచి చేస్తాడు. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి విద్యని, మంచి క్రమశిక్షణని, మంచి అలవాట్లని నేర్పించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే నే నేర్పిస్తారు పేరే విద్యార్థులు. అలానే విద్యార్థులకు, తోటి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలానే పేరెంట్స్కి విద్యార్థులకు కూడా మధ్య అవినాభావ సంబంధం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు లెర్నింగ్ చేస్తారని అర్థం, నేర్చుకుంటారని అర్థం. అలానే స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి భర్తకి తోడుగా ఉండాలని గతంలో ఏదైతే వదిలేసిన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, చదువు కానీ, అంటే ఎడ్యుకేషన్ కానీ, బిజినెస్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భర్తకి సపోర్ట్ చేయటం, దానిలో తప్పేమీ లేదు. అయితే సప్తమంలో గురు వివాహాన్ని కూడా చేస్తాడు. అంటే సప్తమ వివాహానికి సంబంధించిన భావం కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వివాహాలు సంబంధించిన ప్రారంభం కావటం, చుట్టాల వివాహాలకి, బంధువులకు సంబంధించిన వివాహాలకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి మిగతా గ్రహాల యొక్క పొజిషన్ ఏమిటి?
అనేది మనం చూసుకునేటట్టయితే తృతీయ స్థానంలో రవిబుధుల యొక్క సంచారం, అంటే ప్రథమార్థంలో తృతీయంలో రవి యొక్క సంచారం వల్ల అన్నీ కూడా ఉద్యోగ ధర్మాన్ని కాపాడుకుంటూ ఉద్యోగంలో సంతృప్తికరమైన జీవితాన్ని కొనసాగిస్తూ ప్రతి వాళ్ళకు కూడా మేలు చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళ భద్రతగా కాపాడుకునే అవకాశం కూడా ఒకటి ఉంటుంది. అంటే తృతీయంలో రవి మంచివాడు, అందులో డౌట్ లేదు. అలానే తృతీయంలో బుధుడు వల్ల కొంత వ్యాపారపరంగా కొత్త వాళ్ళని తొందరపడి నమ్మకుండా కొంత జాగ్రత్తగా ఉండి గ్యాస్ట్రిక్ సంబంధించిన అంటే గ్యాస్ సంబంధించిన వ్యాధులు కానీ దీర్ఘకాలిక వ్యాధులు కానీ కొంత రాకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. దాంతోపాటు చతుర్థంలో రవి బుధులు వెళ్ళారు. చతుర్థంలో రవి వెళ్తే కొంత తల్లి యొక్క ఆరోగ్యం, తండ్రి యొక్క పేరెంట్స్ యొక్క ఆరోగ్యాన్ని, వాహనాల మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి. అలా బుధుడి యొక్క ప్రభావం వల్ల డబ్బులు అనేవి విరివిరిగా ఇవ్వకూడదు, ఎవరిని పడితే వాళ్ళు నమ్మి ఇవ్వటం వల్ల వ్యాపారంలో కొంత నష్టం ఉండటం ఒకటి. వ్యాపారాన్ని మనం పెట్టి ఏరే వాళ్ళని అక్కడ షాపులో కానీ ఎక్కడన్నా పెట్టిన తర్వాత ఆ కొట్టులో కొట్టులో పెట్టిన తర్వాత వాడు కాజేసే అవకాశం ఎక్కువ ఉంది. పార్ట్నర్షిప్ లెక్క చెప్పని అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే దొంగతనాలు, అంటే చోరత్వం జరిగే అవకాశాలు ఉంటాయి గృహంలో కానీ షాపులో కానీ లేకపోతే ఉద్యోగంలో కానీ. అంటే ఏదో రకంగా డబ్బు కానీ ఫైల్స్ కానీ కొన్ని సర్టిఫికెట్లు కానీ కొన్ని మాయమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకుంటే, అలానే బంగారం కానీ బట్టలు కానీ ఎక్కడైనా సరే మాయం జరిగే అవకాశాలు, దొంగతనాలు జరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. చోరత్వం అంటారు దాన్ని. ఆ విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి. పంచమ స్థానంలో శుక్ర రాహుల యొక్క కలయిక. పంచమంలో శుక్రుడు ఉండటం వల్ల కూడా ఇక్కడ మెయిన్ ముఖ్యంగా రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు శుక్రుడు పంచమ స్థానంలో ఉంటే మంచివాడే. వివాహపరంగా ఇబ్బందులు లేకుండా మంచి ఆలోచనతోటి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బంగారపు షాపు వాళ్ళకు కానీ, అలానే జమ్స్ అంటే జమాలజిస్ట్ వాళ్ళకు కూడా, భూగర్భ హైడ్రోజల హైడ్రోజల శాఖ వాళ్ళు ఉంటారు, అంటే ఏదైతే భూగర్భ జల శాఖ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఐదవ స్థానం శుక్రుడు మంచివాడు. ఐదవ స్థానం రాహు వల్ల ఆతృత కలుగుతుంటుంది. అంటే నా పిల్లలు బాగా డెవలప్మెంట్ చెందాలి, గతం కంటే కూడా బాగా మెరుగైన ఫలితాలు రావాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి, వాళ్ళకి మనం మంచి బట్టలు ఇవ్వాలని ఒక ఆలోచన పెరిగి సంపాదనకి కృషి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే తెలివితేటలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానితో పాటు అష్టమ నవమాల్లో కుజుడి యొక్క ఫలితం వల్ల కొద్దిగా భూ సంబంధమైన విషయాలు, హాస్పిటల్ విషయంలో కానీ దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా కొంత కాపాడుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా వెళ్ళాలి. అలానే ఏకాదశంలో కేతు యొక్క సంచారం, ఏకాదశ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అన్నీ కూడా అమరుతాయి వాళ్ళకి, అన్నీ వచ్చి చేతికి వచ్చేస్తాయి. అన్నీ వాళ్ళ ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా చేయని పనులన్నీ కూడా నేను చెయ్యలేదు, ఇది ఎక్స్పెక్ట్ చేయలా, బట్ ఎక్స్పెక్ట్ చేయని పనులు కూడా వీళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ అని అర్థం. అక్కడ కొన్ని ఇంపాసిబుల్ సిచ్యువేషన్లోకి ముందుకు వెళ్ళకూడదు. ఇటు మనం ఏం చేయాలో ఆ పనిలో ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దాన ధర్మాలు చేసే అవకాశాలు, ఇంటిలో యజ్ఞయాగాది క్రతువులు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కేతు అనేవాడు మంచి చేస్తాడు. కేతుగ్రహం అనేది తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయంటారు?
వీళ్ళు తప్పకుండా దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని దత్తపారణం చేసుకోవటం ఒకటి, దానితో పాటు సుదర్శనుణ్ణి ఆరాధన చేయాలి. అంటే సుదర్శనుని యొక్క గాయత్రి మంత్రాన్ని ఆరాధన చేయటం కానీ, చదవటం కానీ, అలానే విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయటం వల్ల మన వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే మెయిన్ ముఖ్యంగా వాళ్ళ యొక్క విష్ణు యొక్క దేవాలయం కానీ, సుదర్శను యొక్క దేవాలయం కానీ సందర్శించాలి. సందర్శించటము, రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, ఓ నమో నారాయణాయ నమః అనుకుని మంత్రాన్ని చదువుకోవటం ఒకటి, నారాయణను సేవించడం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.